హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా నిన్న పాడ్యం కదా అని చెప్పేసి మార్నింగ్ లేచి బయటంతా శుభ్రం చేసుకుని ముగ్గులు పెట్టేసుకుని పూజ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత వంటలోకి అయితే వచ్చేసాను అనమాట. ఇదిగోండి పిల్లలకైతే వేడి నీళ్ళు పెట్టేసాను. పూజ అయిపోయిన తర్వాత స్నానానికైతే వేడి నీళ్ళు పెట్టేసి పిల్లలకి క్యారేజీ అయితే రెడీ చేస్తానండి ఫాస్ట్గానే. కూర అది వండేసుకుని చక్కగానే పిల్లలకైతే క్యారేజ్ వండి పెట్టేసి పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత మా ఆయన నిన్నైతే శివాలయానికి, నెక్స్ట్ ఏమో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఆ టెంపుల్ వ్లాగ్ అయితే పెట్టట్లేదులేండి, ఎందుకంటే ఇది వరకు ఆల్రెడీ పెట్టేశాను రెండు టెంపుల్స్ది వ్లాగు. ఇక్కడైతే టిఫిన్ కోసం అయితే ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీ పెట్టేసి నెక్స్ట్ ఏమో మా ఆయనకైతేనే జీలకర్ర నీళ్ళు అయితే కాసిచ్చానండి. ఏంటో ఈ ఇడ్లీయే తినాలి, కానీ ఇడ్లీ తినాలంటేనేమో విరక్తి వచ్చేస్తుందండి అస్తమానం ఇడ్లీ పెట్టుకుని తింటుంటే. ఇది వరకంటే దోశల పిండి కూడా వేసేదాన్ని. దోశల పిండి వేయడానికి ఇప్పుడైతే గ్రైండర్ లేదు కదా, మా అమ్మ దగ్గర నుంచి అయితే పిండి తెచ్చుకుంటున్నాను అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు. అదైతే ఇడ్లీ పెట్టుకుంటున్నానండి. దోశల పిండి అయితే ప్రిపేర్ చేసుకోవాలి, గ్రైండర్ తీసుకోవాలన్నమాట. చిన్న గ్రైండర్ ఒకటి తీసుకున్న కాడి నుంచి ఇంకా అవి కూడా దోశలు మార్చుకుని దోశలు కూడా చేసుకోవాలి. ఇప్పుడైతే ఇడ్లీ లేదంటే బజ్జీ లేదంటే ఉప్మా అలాంటివి చేసుకుంటూ వస్తుందన్నమాట బ్రేక్ఫాస్ట్. ఇంక ఈ ఇడ్లీ డైలీ ఇడ్లీ తింటుంటే పిల్లలు పిల్లలేమో కానీ అసలు నేనే తినలేకపోతున్నానండి డైలీ ఇడ్లీ అంటేని. ఇంకేం చేస్తాం, పొద్దున్నే మరి లైట్గానే తీసుకోవాలి, ఆయిల్ ఫుడ్ తీసుకోకూడదు. ఇదిగోండి పిండి అయితే అయిపోవచ్చింది. ఇంక ఈ రోజుతోనే మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఇంకా రెండు మూడు రోజుల దాకా ఇంక ఇడ్లీ ఊసేస్తాను అన్నమాట. అయితే బజ్జీ లేకపోతే ఉప్మా, ఇంక ఈ రెండుకి మించి ఇంక వేరేదేమి ఉండదండి. చపాతీ చేయాలంటే పొద్దున్న పొద్దున్నే అయితే అవ్వదు, అస్సలు అవ్వదు. ఏడున్నరకే ఆటో వచ్చేస్తుంది కదా. సర్లేండి, ఇదిగోండి ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేస్తాను కదా స్టవ్ మీద. పక్కన నీళ్ళు అయితే మరిగిపోయాయి, అవి కూడా దించేసి జీలకర్ర వాటర్ అయితే మరగబెట్టాలి. మొన్న వామ్ వాటర్ ఇచ్చానండి, ఇంకా జీలకర్ర వాటర్ అయితే మరగపెట్టుకోవాలి. ఎందుకంటే పొద్దున్నే ఇంకా డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేయడానికి కానీ నెక్స్ట్ ఏమో పైత్యం అలాంటివి పోవడానికి కానీ జీలకర్ర వాము అనేవి కొద్దిగా ఉపయోగపడతాయని ఇంకా వాటర్ అయితే అప్పుడప్పుడు మధ్య మధ్యలో తాగుతున్నాను అన్నమాట. మా అబ్బాయికి అయితే కడుపు నొప్పి అంటే ఎన్ని మెడిసిన్ వేసినా అస్సలు తగ్గలేదండి. తగ్గకపోతే ఒక రెండు రోజులు మెడిసిన్స్తో పాటుగా వాము వాటర్ అయితే ఇచ్చాను. చక్కగా ఇదేంటో తెలియదు, మ్యాజిక్ చేసినట్టుగా తగ్గిపోయిందన్నమాట. అదిగోండి ఇంకా నీళ్ళు కూడా మరిగిపోయినాయి కదా, పక్కన ఇడ్లీ పెట్టాను. నెక్స్ట్ ఏమో జీలకర్ర వాటర్ కూడా పెడతాను. ఈ లోపు అయితే నేను బియ్యం కడిగేసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. నానతాయి కదా చక్కగానే. పొద్దున్నే ఎంత హడావిడైపోతుందండి. ఇదివరకైతే ఎనిమిది ముప్పై ఐదు దాకా టైం ఉండేదన్నమాట స్కూల్కి పిల్లలకి. అలాంటిది ఇప్పుడు ఏమవుతుంది అనుకుంటున్నారు, అక్కడ అసలు ఏడున్నర ఏడున్నర అయిందంటే గుండెల్లో గంటలు మొదలవుతున్నాయండి. దడదడదడమని కొట్టుకుంటున్నాయి గుండెలు అయితే. ఎందుకంటే ఆటో వాడు వచ్చేసి ఫోన్ చేస్తాడు. ఆటో మిస్ అయిందంటే మనం కంపల్సరీగా మనం రెడీ అవ్వి వెళ్ళాలి. ఇక్కడేమో దూరం అయిపోయింది కొద్దిగా, ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఇబ్బంది అయిపోతుంది అన్నమాట పిల్లలకి.
మామూలుగా అయితే మా పిల్లలు ఏడింటికి లేచేవారండి, ఇప్పుడు ఆరింటికి లేస్తున్నారు అనమాట. మార్పు మంచిదే కదా, ఏం మంచిదే ఏంటో నాకైతే తాట తీసేస్తుంది కొత్త ఇంట్లోకి వచ్చిన కాడి నుంచి. సర్లేండి, అడ్జస్ట్ అవ్వాలి, అలవాటు చేసుకుంటే నెమ్మదిగా ఎర్లీగా లేవడం అలవాటు అయిపోతుంది పిల్లలకి. నేనైతే లేస్తున్నాను కానీ పిల్లలు అస్సలు లేవలేకపోతున్నారు. అందులోనూ చలికాలం కదండి, చలి ఎక్కువగా ఉంటే ఇంకా ఎంతసేపు నిద్రపోయినా ఇంకాస్త నిద్రపో అని చెప్తుంది కానీ లే ఇప్పుడే లేచిపో అని చెమటలు అయితే పట్టవు కదా, అందుకని పిల్లలైతే అస్సలు లేవట్లేదండి. ఈరోజు మార్నింగ్ అయితే ఎంత ఇబ్బంది పెట్టేస్తారో లేవడానికి, చాలా లేట్గా లేసారండి. నేనైతే పనులన్నీ పూర్తి చేసుకుంటే మాత్రం లాభమేముంది చెప్పండి. పిల్లలు లేచి రెడీ అవ్వడానికే లేట్ అయిపోతుంది అనమాట. లేట్ అవ్వడం అంటే రెడీ అవ్వడం సంగతి పక్కన పెడితే అండి, పాపం కడుపు నిండా చక్కగా ప్రశాంతంగా తినడానికి అవకాశం ఉండలేదు, అలా అయిపోతుంది అనమాట, హడావడి అయిపోతుంది. ఒక్కొక్కసారి అయితే ఏం చేస్తున్నానంటే టిఫిన్ కూడా బాక్స్లో పెట్టేసి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళిన వెంటనే క్లాస్ స్టార్ట్ అవ్వడానికి ఇంచుమించు హాఫ్ అన్ అవర్ పైన టైం ఉంటుంది వాళ్ళకి. ఈ టైంలో అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తారు కదా, అక్కడ స్కూల్లో అయినా ప్రశాంతంగా తింటారని చెప్పేసి ఒక్కొక్కసారి అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. ఈరోజైతే ఇంటి దగ్గరే తినేసి వెళ్ళారులేండి. ఇదిగోండి జీలకర్ర వాటర్ అన్నాను కదా, ఈ వాటర్ అయితే పెడుతున్నాను, మరిగించుకుని వాటర్ తాగుతాము. లోపు అయితే నీ జీలకర్ర నానుతుంది కదా, వాటర్ కొద్దిగా మరగాలి, మరిగించుకోవాలి. ఇడ్లీ అయితే ఉడికిపోయింది. నెక్స్ట్ కూరగాయలు అయితే కట్ చేసుకున్నానండి. వాటర్ పెట్టేసాను కదా, అన్నం ఉడుకుతుంది. ఇడ్లీ తీసేసి పక్కన ప్లేట్లో వేసుకుంటే చల్లగా అవుతాయి. కొద్దిగా పిల్లలు పెడితే తినడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎవరి ప్లేట్లో వాళ్ళకి పెట్టేస్తున్నాను. పెట్టేస్తే కనుక కొద్దిగా చల్లగా అవుతే ఫాస్ట్గా వాళ్ళు తినడానికి ఉంటుంది. వాళ్ళకన్నా ఎంత ముందు లేస్తున్నాను అనుకుంటున్నారు, ఇక్కడికి వచ్చిన కాడి నుంచి అసలు నా హిస్టరీ బుక్లో నేను లేని టైంలో లేస్తున్నానండి. ఫోర్ ఫోర్ థర్టీ కల్లా భీమవరం ఉంటే ఆరింటికి లేచేదాన్ని అనమాట. చక్కగా ఆరింటికి లేదంటే ఐదున్నరకి లేచి ఏడున్నర ఎనిమిది ఆ టైంకి మొత్తం పని అంతా అయిపోయేది. ఇప్పుడైతే నాలుగున్నర ఆ టైంకి లేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అయితే అసలు అదేంటో మెలకు వచ్చేస్తుందండి, దడదడ గుండెలు కొట్టేసుకుని టైం సరిపోదు పని అవ్వదని చెప్పేసి. ఇంకా అప్పుడు మొదలుచుకుని ఎనర్జీ అంతా అవగొట్టుకుని తొమ్మిదింటి దాకా ఏకదాటిగా ఇటు అటు ఇటు అటు పరుగులు పెడితే పని అంతా అవుతుందన్నమాట. ఆ పని అంతా చేసుకుని అప్పుడు తొమ్మిదింటికే రిలాక్స్ అవుతాను. అంత ఎర్లీగా లేచి చేసేసి పనులు ఏమున్నాయంటే ఒక్కదాన్ని అన్ని పనులు అరేంజ్ చేసుకుని రావాలి, ముగ్గురికి అన్నీ సరిపెట్టుకుని రావాలంటే వాళ్ళకి టిఫిన్లు ఏర్పాటు చేసి వాళ్ళ స్నానాలకి నీళ్ళు పెట్టేసి, నెక్స్ట్ ఏమో బట్టలన్నీ రె తీసి రెడీగా పెట్టి, నెక్స్ట్ ఏమో మా ఆయనకి టిఫిన్ వేసి టీ పెట్టేసి ఇచ్చి ఓ పక్కన ముగ్గురికి బాక్సులు రెడీ చేసేసరికి ఆ టైం అవుతుందండి. అంత హడావడి అయిపోతుంది. నేనైతే టిఫిన్ చేసేసరికి ఎయిట్ థర్టీ నైన్ అవుతుందండి. అది అదైనా టైంలో కంగారు కంగారుగా అయితేనే పనంతా అప్పటికి రిలాక్స్ అవుతుందన్నమాట. ఒక్కోసారి క్యారేజ్ అవ్వట్లేదు పాపము, ఆటో అతను అయితే మళ్ళీ తర్వాత వచ్చి పట్టుకెళ్తున్నాడు. మొన్న ఒక రోజు అలానే అయిపోయింది. తర్వాత వచ్చి తీసుకెళ్ళాలండి. తర్వాత పంపించుకోవచ్చు, కాకపోతే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారనమాట. అందుకనే ముందే పెట్టేస్తున్నాను పిల్లలకి బాక్స్. ఇంకా ఎలాగో మా ఆయనకి వండుతాను కదా, ఇంకా ఇద్దరికి మొత్తం పిల్లలకి మా ఆయనకి కూడా కలిపి పెట్టేస్తున్నాను అనమాట. బాక్స్ పెట్టేస్తే ఒకే టైంలో పని కూడా అయిపోతుంది కదా. తర్వాత బట్టలు ఏమైనా ఉంటే అలాంటివి ఉతుక్కుని అవన్నీ చేసుకుంటున్నాను. ఇదిగో వంట అయిపోయిందండి. I mean అన్నం అయితే అయిపోయింది, టిఫిన్ కూడా అయిపోయింది. చట్నీ ఉందండి, రాత్రి వేసిన చట్నీ అయితే ఉంది, అది సరిపోతుంది అనమాట. పిల్లలు వెళ్ళి పెట్టేసాను, టిఫిన్ తినేసారు. నెక్స్ట్ ఏమో పిల్లల్ని స్కూల్కి కూడా పంపిస్తానండి. కూర అది వండేసి, కూర బొబ్బరికాయ కూర అయితే వండాను, కొద్దిగా టమాటా అది వేసి. ఇదేంటి సడన్గా మొక్కలు చూపిస్తుంది అనుకోకండి. మొన్న అన్నవరం వ్రతం చేయించుకుంటాకి వెళ్ళినప్పుడు ఇంకా కార్తీక మాసం మంచిది కదా అని చెప్పేసి ఇంట్లో తులసమ్మ లేదండి, తులసమ్మ తెచ్చుకుందామని వెళ్ళామన్నమాట. ఇక్కడైతేనే రెండు మొక్కలు కలిపి ఉన్నాయన్నమాట, కృష్ణ తులసిని లక్ష్మీ తులసి ఉన్నాయి. ఆ రెండు కలిపి ముప్పై రూపాయలు చెప్పారండి. సర్లేని తీసుకున్నాము. ఇక్కడ ఇక్కడ మొక్క తీసుకుని వచ్చి ఇంటి దగ్గర వేసామండి. ఆ వీడియో కూడా యాడ్ చేసి పెడుతున్నాను అనమాట. ఇది మొక్కలు తీసుకున్నప్పుడు వీడియో అండి. ఇదైతే నిన్న మొక్కలు అయితే వేసాము, వేయడం నిన్న వేసామండి. ఇది గులాబీ మొక్కలు కూడా తీసుకున్నాము. దాంతో పాటుగా రెండు చిట్టు గులాబీలు అండి, చిన్ని గులాబీలు భలే ఉన్నాయండి, చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయో క్యూట్గా. ఇంకా పువ్వులు చూసేసరికి నాకు భలే అనిపించింది, నచ్చి తీసేసుకున్నాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇదిగోండి పక్కన పెట్టేసాము. ఇదైతే ఎప్పటిదాకా వేయలేదు అనుకుంటున్నారు, మండే దాకా అసలు కుదరలేదండి. తెచ్చిన తర్వాత అలా కొద్దిగా వాటర్ వేసుకుంటే పక్కన పెట్టేసాను. పక్కన పెట్టేసిన తర్వాత నిన్న మండే అయితే వేసానండి. మండే కుండీలో అయితే వేసేసుకుని పూజ అది చేసుకున్నాం అనమాట. తులసమ్మని వేసేసి మా ఆయన అయితే వేశారు. నిన్న ఖాళీగా ఉన్నారు కదా, మరి ముందు వేయడం అయితే కష్టమైపోను, అంటే ఖాళీ దొరకలేదనమాట లైన్కి అది వెళ్ళడం. ఇదైతే ఇదిగోండి నిన్నైతే వేసారు. మట్టి మట్టి అయితే మా ఆయన తెచ్చారండి, నిన్న అనగా తెచ్చారు. నెక్స్ట్ ఏమో కంపోస్ట్ అయితే మా అమ్మ తయారు చేసింది అనమాట. ఎప్పుడో ఒకసారి చెప్పాను, గార్డెన్ వేస్ట్తో అంతానే కూరగాయలు మొత్తం కూరగాయ మొక్కలన్నీ కూడా మట్టి ఉంటుంది కదమ్మా, అక్కడ నేలే కదా,
కుండీలో ఏం కాదు కదా, నేల మీదే కదా అని చెప్పేసి గొయ్యి తీసి దాంట్లో కప్పెట్టమని చెప్పాను. అదే కూరగాయలు వేస్ట్ అంతా కూడా, కూరగాయలు కట్ చేసిన తర్వాత వచ్చిన మొక్కలు తొక్కలు ఉంటాయి కదా, ఉల్లిపాయ తొక్కలు అవన్నీ కూడా, అరటిపళ్ళు తిన్నవి అరటిపండు తొక్కలు అలాంటివన్నీ కూడా. నెక్స్ట్ ఏమో ఆకులు, మా ఇంటి దగ్గర మా అమ్మ ఇంటి దగ్గర మొక్కలు అవి ఎక్కువే ఉంటాయండి. ఆ మొక్కలకు వచ్చిన ఆకులు, ఎండిపోయిన ఆకులు అలాంటివన్నీ కూడా వేసేసి అలా చేయమన్నాను. గార్డెన్ వేస్ట్ అయితే చేయమన్నాను, అదే కంపోస్ట్ చేయమన్నానండి. గార్డెన్ వేస్ట్ అంటున్నాను నేను. కంపోస్ట్ తయారు చేయమంటే మా అమ్మ ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తే మొన్న మే ఎండింగ్ కల్లా అయితే చక్కగా తయారైపోయిందండి. మేము మే మేలో అయితే తీయలేదు, ఇంకా ఎక్కువగానే వదిలేసామన్నమాట. నెక్స్ట్ మొన్న వన్ మంత్ బ్యాక్ దీపావళి ముందు అయితే వర్షాలు ఏమీ లేవు కదా, ఎండలు కాసే ఒక నాలుగైదు రోజులు. ఆ టైంలో అయితే మంచిగా ఇది తీసేసి ఒక టబ్లో వేసింది అనమాట. పెద్ద టబ్లో వేసేసింది. అందులో కొద్దిగా మట్టి కలిపేసి వేసింది. అది అక్కడి నుంచి అయితే కొద్దిగా తెచ్చుకుని మళ్ళీ మా ఆయన గారిని అయితే మట్టి తెమ్మని చెప్పేశాను.
మా ఆయన మట్టి తెమ్మని చెప్పేసి వేసానండి. ఇదిగోండి బ్లాక్గా ఉన్నదంతా కంపోస్ట్ అన్నమాట. ఈ కుండీ చూసారు, ఎంత మట్టి వేసినా ఇంకా వేయమని అడుగుతుందండి. అంత పెద్ద కుండీ తెచ్చేసారు, పెద్ద కుండీ. అక్కడమ్మో అడిగితే దీంట్లో ఒక వంతు కూడా ఉండదన్నమాట. ఆ కుండీకైతే నెక్స్ట్ ఎంత అడిగారు, వంద రూపాయలు అడిగారు. ఇదంతా నూట ఇరవై రూపాయలు అండి. పెద్ద కుండీ వచ్చింది. కుండీ రావడం పెద్దగానే వచ్చింది కానీ దాంట్లో మట్టి వేసేసరికి మొత్తం మట్టి అంతా నాకే కావాలని తీసేసుకుందండి. ఇంక వేసాము, మొక్క హెల్తీగా ఉండాలంటే మట్టి ఉండాలి కదా అని చెప్పేసి, తులసమ్మకి కదా, అందుకని కొద్దిగా ఎక్కువగానే మట్టి వేసామండి. నెక్స్ట్ ఏమో అది వేరే బకెట్లో అయితే గులాబీ మొక్కలు తెచ్చాం కదా, రెండు కలిపి ఒక దాంట్లో వేద్దాం అనుకుంటే ఒకవేళ తేడా ఏమన్నా అయినా కానీ మొక్క ఒకదాని ఒకదానికి పోతే ఇంకొకటైనా ఉంటుందని సపరేట్గా వేద్దామని అయితే ఒకటి మాత్రమే వేసానండి ఆ బకెట్లోని. మిగతాదేమో వేరే దాంట్లో కుండీ ఏదో తెచ్చుకుని వేసుకోవాలి. ప్రస్తుతానికైతే కుండీలు ఏమీ లేవు, లేకపోతే ప్లాస్టిక్ డబ్బు ఏదో ఉన్నది చూసుకుని వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఎంత మట్టి వేసినా వేస్తూనే ఉండాల్సి వచ్చింది. ఇంకా అయినా సరే ఇంకా కావాలని ఉందన్నమాట మొక్కకి. తులసమ్మనైతే వేయడం అయితే అయిపోయిందండి. తులసమ్మ వేసేసిన తర్వాత ముగ్గు అది పెట్టుకుని చక్కగా కడిగేసుకుని ముగ్గులు పెట్టి పూజ చేసుకున్నానండి. తర్వాత ఇదిగోండి ఈ బకెట్లో అయితే వేసాను గులాబీ మొక్క ఒకటి, ఇంకొక మొక్క అయితే వేరే టబ్లో వేయాలండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ని ఇంతవరకు చక్కగా ఓపికగా చూసినందుకు మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండానే. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చేసుకున్నందుకు, నెక్స్ట్ కొత్త వాళ్ళకి కూడా చాలా అంటే చాలా thanks అండి.